తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా నినాదం తెలుసు కదా, అక్కడ ఎందుకని మీ ఇప్పుడు ఇంతమంది మీలాంటి వాళ్ళు ఉన్నారు, ఎందుకని ఇప్పటికి కూడా ఇంకా వైఎస్ ఫ్యామిలీదే కొనసాగుతుంది అక్కడ హవా?
అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కానీ అంతకు ముందు కానీ ఆడొక పెద్ద కమ్యూనిటీ ఉంది, పెడకంటి రెడ్లు. వాళ్ళని ఏ కుడి నుంచి ఎడమ వరకు ఈ దేశంలో ఉండే పార్టీలు కమ్యూనిస్టులు కానీ, కాంగ్రెస్ కానీ, జనతా కానీ, దాని తర్వాత వచ్చిన తెలుగుదేశం కానీ ఏ రోజు కూడా ప్రోత్సహించలే. వాళ్ళకు సముచితమైనటువంటి ప్రాధాన్యత ఈలే, సీటు ఇవ్వలే, వాళ్ళ గౌరవము ఈలే. ఏదో పార్టీకి సంఖ్య ఎక్కువనే పనిచేస్తూ ఉంటారు. వాస్తవంగా ఈ పార్టీకి కానీ ఆ పార్టీకి కానీ బలంగా పోరాటం చేయగలిగిన వాళ్ళు ఉండేది ఆ కమ్యూనిటీలోనే.
కానీ మీరు చెప్పింది పెడకంటి రెడ్లు అని చెప్తున్నారు కదా, అసలు వైఎస్ ఫ్యామిలీ రెడ్డి సామాజిక వర్గం కాదని చెప్పి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది నా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు.
కాదు అని మేము చెప్తున్నాం. రెడ్లు ప్రవాహం పోయినట్టు పోతున్నారు మావాడే అని వాళ్ళు కనిపించుకుంటున్నారు, వీళ్ళు కౌగిలించుకుంటున్నారు. అది అవసరార్థం కౌగిలించుకోవడమే. వాళ్ళు ఎప్పుడో అరవై డెబ్బై సంవత్సరాల కిందట రెడ్లల్లో చిన్న కొడిది రెడ్లుగా ఉన్నారు, కొడిదెలు సబ్ క్యాస్టల్లో.
చిన్న ఓకే
అప్పటి నుంచి క్రిస్టియన్స్గా పోయినారు. మా బొట్టు లేదు, మా ఆచారం లేదు, మా వ్యవహారం లేదు, మా పెళ్ళి లేదు, మా కర్మకాండ లేదు, ఎక్కడా ఉండదు. ప్రాక్టీస్ అంతా వాళ్ళు క్రిస్టియన్స్గానే. ఓట్ల కోసం వాళ్ళు చెప్తారు మనం రెడ్లమని. ఏ ఆసక్తి లేదు వాళ్ళకి హిందూ మతం మీద. మత మార్పిళ్ళు ప్రోత్సహిస్తుంటారు, అన్నీ చేస్తూ ఉంటారు.
ఇన్ని చేస్తున్నప్పుడు కూడా మరి పులివెందుల ప్రజలు ఇవాళకి కూడా వాళ్ళనే ఆదరిస్తున్నారు కదా. ఇవాళకి కూడా నేను డేటా తీస్తే వాళ్ళకి సెవెంటీ పర్సెంట్ ఏ రోజు కూడా తగ్గకుండా వస్తున్నారు కదా, సెవెంటీ టూ.
నూటికి నూరు రూపాయలు నిజం. ఇప్పుడు ఆడక్కడ కడప డిస్టిక్లో హయ్యెస్ట్ రెడ్లు ఉండేది పులివెందుల కాన్స్టిట్యున్సీ, సుమారు డెబ్బై ఐదు వేలు డెబ్బై ఆరు వేలు ఉన్నారు. అందులో మా పెడకంటి సబ్ కమ్యూనిటీ సబ్ క్యాస్ట్ నలభై ఆరు వేలు ఉండవు. ఏ పార్టీ కూడా ఇంతవరకు మా కమ్యూనిటీకి సీటు ఇవ్వలే. సీటు ఇవ్వకపోయినా పర్వాలే, సముచితమైనటువంటి ప్రాధాన్యత కూడా ఈలే. ఇంకా మిగతా రెడ్లంతా పదివేలు, ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు ఉంటారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీలో కూడా ఎక్కువ భాగం ఉండేది పెడకంటి రెడ్లే మిగతా రెడ్ల కంటే. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఎప్పుడో వాళ్ళు చిన్న కొడితల్లోనే తొంభై పర్సెంట్ పైన వాళ్ళలోకి జారిపోయినారు. ఈసీ రెడ్డి ద్వారా మటాటి రెడ్లు వాళ్ళు జారిపోయినారు, ఎనిమిది వేలు పదివేలు ఉంటే బంధుత్వము అది దానివల్ల.
ఇంకా మిగిలింది మేము మాకు ఏ సముచితమైన ప్రాధాన్యత ఈనప్పుడు మా ఓటర్లు కూడా, పెడకంటి ఓటర్లు కూడా అంత రాలేరు కదా ముందుకు. మన వారికి ఏ ప్రాధాన్యత ఈనప్పుడు మనకెందుకంటారు? ఏడు మండలాలలో విస్తారంగా ఉండారు పులివెందుల నియోజకవర్గంలో. ఏ రోజైతే పెడకంటి రెడ్ల కాడ సముచితమైనటువంటి ప్రాధాన్యత ఇస్తుందో ఆ రోజే రాజశేఖర రెడ్డి కుటుంబం ఓడిపోతుంది.
మరి ఇప్పుడు మీరు ఉపాధ్యక్షులు తెలుగుదేశం పార్టీకి, ఈ విషయం చెప్పలేదా చంద్రబాబు గారికి?
వీడియోలలో చెప్పిన పార్టీ ఆఫీసులో అందరికీ తెలుసు, చంద్రబాబుకు తెలుసు, లోకేష్కు తెలుసు, టీడీ జనార్దన్కు తెలుసు, అందరికీ తెలుసు. ఎందుకో మన్ను తిన్న పాముల మాదిరి నిశ్శబ్దంగా ఉంటారు. అది ఎటూ మురుగుడ్డే.
అంటే మొదటి నుంచి అక్కడ సతీష్ రెడ్డి గారు ఎక్కువ సార్లు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు రవీంద్రనాథ్ రెడ్డి అలియాస్ బీటెక్ రవి చేస్తున్నారు అనుకోండి. మరి వీళ్ళు ఓడిపోవడానికి కారణం ఏంటి? సరే, ఓడిపోవడం తర్వాత సంగతి, ముందు అసలు వాళ్ళ గట్టి పోటీ కూడా ఇవ్వలేని పరిస్థితి ఎందుకు వస్తుంది అసలు?
తొంభై ఐదులో వేంపల్లి నుంచి సతీష్ రెడ్డి, వేముల నుంచి నేను తీవ్రంగా ప్రతిఘటించాం. ఆ ప్రతిఘటనలో భాగంగానే వేంపల్లి మండలము, వేముల మండలము, లింగాల మండలంలో జెడ్పీటీసీ, మూడు జెడ్పీటీసీలు, రెండు మండలాలు వచ్చాయి. రాజశేఖర రెడ్డికి అప్పుడు రాజకీయంగా మిగిలింది అర్ధం ప్రాణమే. మళ్ళా తొంభై ఆరు ఎలక్షన్లలో కూడా ఆ మిగతా ప్రాణం కూడా పోయింది రాజకీయంగా, ఆ అర్థం కూడా పోయింది, జీవోత్సవం అయిపోయాడు. తొంభై ఆరులో కూడా మ్యానిపులేట్ చేసి గెలిచాడు
అంతేనా? తొంభై ఆరు ఎలక్షన్లో అంటే స్వల్ప మెజారిటీతో గెలిచినట్టున్నారు కదా.
నూటికి నూరు సార్లు. అది కూడా లింగాల మండలంలో ఎనిమిది వేల ఐదు వందలు ప్రిసైడింగ్ ఆఫీసరు సంతకం ఉండాలి అప్పుడు బ్యాలెట్ కనుక, అవి లేవు. ఒక విలేజ్లో ఏడు వందల ఓట్లుంటే ఏడు వందల ఒకటి పోల్ చేశారు. అవన్నీ పక్కన పెట్టినారు ఎనిమిది వేల ఐదు వందలు. అవన్నీ పక్కన పెట్టినప్పుడు రాజమోహన్ రెడ్డి మెజారిటీలో ఉన్నాడు. ఏడ్చుకొని వాళ్ళ వాళ్ళతో అంతా నా కథ అయిపోయింది రాజకీయంగా అని చెప్పుకున్నాడు కౌంటింగ్లో. అది ఏమి జరిగిందో ఏమో,
తెలీదా మీకు? దాచిపెడుతున్నారా ఏం జరిగిందో ఏమంటే?
ఏం జరిగిందో ఏమో, పైన నుంచి ఏం జరిగిందో, సొంత పార్టీ నుంచి ఏం జరిగిందో, పోలింగ్ ఆఫీసర్ల నుంచి ఏం జరిగిందో, రాజశేఖర రెడ్డిని ఐదు వేల రెండు వందలతో గెలిచినాడు అన్నారు. నేనుండా టేబుల్ నెంబర్ ట్వెల్వ్ ఐదు ఐదో టేబుల్ నెంబర్లో ఉండా నేను నేనే నా చేతులతో నేను కంప్లైంట్ ఇచ్చాను అక్కడ కౌంటింగ్ ఆఫీసర్లకు. లేకుంటే ఆ రోజే రాజకీయంగా ఊపిరి ఆగిపోయేది. అది ఎక్కడి నుంచి యాక్షన్ అందిందో అందరికీ తెలుసు, ఏ ఒక్కరూ చెప్పేదానికి సిద్ధపడరు.
ఆ ఆక్సిజన్ కాస్త ముఖ్యమంత్రి అయ్యేదాకా వచ్చింది.
వచ్చింది
సరే, ఇప్పుడు అదంతా అయిపోయింది. మహానాడు మొన్న పెట్టారు. మహానాడు పెట్టిన తర్వాత నుంచి ఏదైనా పరిస్థితి మార్పు కనిపిస్తుందా? Why not Pulivendula అనే దిశగా మేము వెళ్తున్నామని మీ కాన్ఫిడెంట్ కలుగుతుందా?
అంటున్నాం. కానీ ఒక నినాదంగా మా కమ్యూనిటీకి న్యాయం జరిగే వరకు అది ఎన్నటికీ ఎప్పటికీ కాదు. అట్లయితే మేము మాత్రం పార్టీ ఎవరికి చెప్తే వాళ్ళకి చేసి తీరుతాం, నిష్కర్షగా చేస్తాం, కల్మషం లేకుండా చేస్తాం, డబుల్ గేమ్ ఆడం. ఒకవేళ మాకు నచ్చకపోతే పార్టీకి చెప్పేస్తాం, ఈ క్యాండిడేట్ డబుల్ గేమ్ ఆడుతున్నాడు, వైసీపీ వాళ్ళ కోర్టుగా ఉన్నాడు, మేము చేయం సార్ అని ఓపెన్గా చెప్పేస్తాం. అందుకేం సందేహం లేదు. చేయడం అయితే చేస్తాము, తీవ్రంగా ప్రతిఘటిస్తాం వైసీపీ వాళ్ళను. ఆ ప్రసక్తే లేదు. మా ప్రాణం గొంతులో ఊపిరినంత వరకు ఆ కుటుంబానికి వ్యతిరేకంగానే మేము పోరాటం చేస్తాం, అందులో సందేహం లేదు.
కానీ మీరు పదే పదే
గెలుపోటములను మేము నిర్ణయించలేము.
పదే పదే మీరు ఈ కమ్యూనిటీ గురించి చెబుతున్నారు, పెడకంటి రెడ్లు ఇవ్వట్లేదు, ప్రాధాన్యత ఇవ్వట్లేదు అని చెప్పి. నిజంగా ఇప్పుడు కూడా రెడ్ల్లో సబ్ క్యాస్ట్లకి అంత ప్రాధాన్యత ఉందంటారా?
తప్పకుండా ఉంది, ఎందుకు లేదు,
ఆర్థికపరమైన తారతమ్యాలు తప్ప ఈ ఉన్నాయంటారు ఇంకా?
ఉన్నాయి. ఎప్పటికీ లేదు. మరి రెడ్లంతా జగన్ ఎంటమ్మడి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ట్రావెల్ అయ్యే కదా జగన్కి అంత ఘన విజయం వచ్చింది. క్రిస్టియన్స్ అంతా సాలిడ్గా వేసే కదా. అతనే మహాత్మా గాంధీ వారసుడు, దేశ స్వాతంత్రం కోసం వాళ్ళ పూర్వీకులంతా జైలుకు పోయినారు, బ్రిటిష్ వాళ్ళను విప్లవకారులుగా ఉండి కాల్చి చంపినారు, దేశం కోసం త్యాగం చేసినారని గుర్తుపెట్టుకున్నారా? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏమున్నది, ఎవరికైనా కాంగ్రెస్ పార్టీ సీటు ఇవ్వాలంటే దేశ స్వాతంత్రంలో పాల్గొన్నారా, పాల్గొని జైలుకు పోయినారా లేదా, క్విట్ ఇండియా మూమెంట్లో కానీ అంత ముందు కానీ అనేది ప్రాతిపదిక.
అవును
కేసులో ఉంటే టిక్కు కొడుతున్నారు, ఆర్థికము అంగము చూసేది కాదు.
అవును
ఇప్పుడు అట్లా కాదు,
కదా. అప్పుడు మరి వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చారు కదా కాంగ్రెస్ పార్టీ కూడా.
ఇచ్చింది ఇచ్చింది కాబట్టి అన్ని ఏళ్ళు సర్వైవ్ అయింది. ఇప్పుడు డబ్బు ఉంటే చాలు, దారి దోపిడీ దొంగలైనా సరే ఇంకోటైనా సరే కుడి నుంచి ఎడం వరకు భారతదేశంలో ఉండే పార్టీలన్నీ ఏమి చెప్పినా ఏమి చేసినా ఎలక్షన్లు వచ్చేందుకు డబ్బు పెట్టేవాడే కావాలా.